Hello friends, welcome back to our channel. నేను మీ ప్రభాకర్ని. ఈరోజైతే మనము సిద్ధేశ్వరం నుంచి దేవమచేరు మధ్యలో ఉన్న ఆది మానవులకు సంబంధించిన ఆనవాళ్ళు అయితే అక్కడ కనిపించాయి ఫ్రెండ్స్. వాటికి సంబంధించిన వీడియో అయితే నేను చేయడానికి వెళ్తున్నా. ఇక్కడ నుంచి అయితే మనం వెళ్ళే ప్లేస్ ఒక 5 కిలోమీటర్స్ ఉంటుంది. సో కొండలో మనం వెళ్ళాలి. ఈ దారిలోనే వెళ్తే మనం 5 కిలోమీటర్స్లో మనం ఉన్న ప్లేస్కి అయితే చేరుకోవచ్చు. వీడియో అనేది కొంచెం లెంత్గా ఉంటుంది ఫ్రెండ్స్, ఎందుకంటే మొత్తం చూపించడానికి కొంచెం వీడియో కొంచెం లెంత్ ఎక్కువగా అయింది. వీడియో చివరకు చూడండి, వీడియో చాలా అంటే చాలా బాగుంటుంది, ఇంట్రెస్టింగ్గా. వీడియో మాత్రం లైక్ చేయడం మాత్రం మర్చిపోద్దు ఫ్రెండ్స్. ఈ వీడియో ఇంకా చాలామందికి వెళ్ళాలి, ఎందుకంటే ఇక్కడ ఆదిమానవులకు సంబంధించిన ఆనవాళ్ళు అయితే మనకు కనిపించాయి కదా. సో అందుకని వీడియో చాలామందికి చేరేటట్టు వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోద్దు ఫ్రెండ్స్.
మొత్తమైన అక్కడక్కడైతే రోడ్డు అయితే పగిలిపోయింది, మిగతా ప్లేస్ తార్ రోడ్ అయితే ఉంది.
ఈ ఊరు పేరే దేవమచేరు ఫ్రెండ్స్. ఎందుకంటే ఈ ఊరు దీనికి కొంచెం దూరంలో వచ్చి tribals నివసిస్తుంటారు ఈ ఊరు కొంచెం దూరంలో. సో వాళ్ళ ఉన్న ప్లేస్లోనే కొంచెం దగ్గరగా అయితే వాళ్ళ ఆనవాళ్ళు అయితే మనకు కనిపించాయి. సో ఏంటంటే వాళ్ళకి వెళ్ళి కొంచెం దూరంగా ఉంటుంది. ఇది ఊర్లో ఉంటారు వీళ్ళందరూ. దేవమచేరు ఊరు ఇది.
ఫ్రెండ్స్ మనమైతే ఫైనల్గా ఆ ప్లేస్కి అయితే వచ్చాం. అదే ఆదిమానవులకు సంబంధించి ఎక్కడ ఉన్నారు మనం చూడడానికి. సో వాళ్ళ ఆనవాళ్ళని చూడడానికి ప్రజెంట్ అయితే మన లొకేషన్స్లో ఉన్నాం. బ్యాక్ సైడ్ అయితే ఉంది, అక్కడ కనిపిస్తుంది కదా మీకు ఒక పెద్ద కొండ అనేది. సో ఆ కొండ కిందనే వాళ్ళు వచ్చి ఆదిమానవులు జీవించే వాళ్ళంట. సో వాళ్ళ సంబంధించిన ఆనవాళ్ళు, ఆ బొమ్మలు, ఆ చిత్రాలు ఏంటి, దానికి సంబంధించిన విశేషాలన్నీ మనం అయితే అక్కడికి వెళ్ళి అయితే చూద్దాము. సో వీడియో అయితే మీకు నచ్చేటైతే లైక్ చేయడం మటు మర్చిపోవద్దు. మీ సపోర్ట్ ఎప్పుడు అయితే కావాలి, ఇప్పటిలాగే ఎప్పుడు సపోర్ట్ చేస్తాను కోరుకుంటున్నా. సో మనమైతే అక్కడికి వెళ్ళేసేసి ఆ ప్లేస్లో ఏమేమి ఉన్నాయని చూద్దాం మనం ఇప్పుడు. సో మనమైతే ఇక్కడ బ్రిడ్జి ఒకటి ఉంది. సో మనకైతే ఇక్కడ వాటర్ అనేవి ఇక్కడ వర్షాకాలం వచ్చేది ఫుల్ వాటర్ ఉంటాయి మనకి ఇక్కడ. ప్రజెంట్ ఎండాకాలం కదా, సో వాటర్ నిండిపోయినాయి. సో మనమైతే ఏం చేద్దామంటే ఆ పైకి వెళ్ళేసి ఆ ప్లేస్ అనేది ఎలా ఉందో మొత్తం షూట్ చేసి మీకు చూపిస్తా. నేనైతే ఫస్ట్ టైం చూస్తున్నా. యాక్చువల్లీ మేము చాలా టైమ్స్ అక్కడ తిరిగాం కానీ సో అక్కడ ఆదిమానవులు జీవించారని ఆనవాళ్ళు మేము ఎప్పుడైతే చూడలేదు. సో ఇప్పుడైతే కొత్త కనిపించాయంట. సో ఆ విషయాన్ని కూడా మీకు చూపించాలని నేనైతే పోతున్నా. ఇది చాలా సంతోషకరమైన విషయమే, మా ఊర్లో కూడా అక్కడ ఆదిమానవులు జీవించే వాళ్ళని వాళ్ళ ఆనవాళ్ళనే కనిపించడం అనేది. సో నేనైతే మీకు అక్కడికి వెళ్ళి చూపిస్తాను నేను. ఓకే ఫ్రెండ్స్, వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో చాలా చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుంది. సో వర్షాకాలం వచ్చినట్టయితే ఇక్కడ అన్ని ఫుల్ వర్షం నీళ్ళు ఉంటాయి. లాస్ట్ టైం మేము వర్షం వచ్చినప్పుడు వచ్చాము ఇక్కడికి. అప్పుడైతే మేమేం వాటిని ఏం చూడలేదు, అక్కడ ఉంటాయని కూడా తెలియదు మాకు.
ఇదైతే చిన్నపాటి సెలయేరు లాగా ఉంటుంది, అంటే నది పక్కన వాగులాగా పోతుంటుంది కదా. సో ఏంటంటే ఆ కాలంలో ఏంటంటే ప్రతి ఒక్కటి కూడా చెరువుల పక్కన, సముద్రాల పక్కన, చిన్న చిన్న కాలువల పక్కన, నదుల పక్కన సామ్రాజ్యాన్ని నిర్మించుకునేవాళ్ళు. సో అలాగే tribals కూడా ఏంటంటే నీటికి దగ్గరగా ఉండే ప్లేస్లలో అయితే వాళ్ళైతే వాళ్ళ జీవనం సాగించేవాళ్ళు. సో అందువలనే ఈ ప్లేస్లో కూడా వాళ్ళు ఉన్నారని మనకైతే అర్థమవుతుంది. ముఖ్యంగా ఏంటంటే ఈ లొకేషన్స్ కూడా ఒకసారి చూడండి మీరు, మొత్తము కనిపించే బండ కానీ ఏంటంటే ప్రొటెక్షన్గా వాళ్ళు ఏంటంటే జనవాసాల్లో తిరిగేవాళ్ళు కదా, జనాల్లో ఎక్కువ ఏంటంటే లోపల లోపల గుహల్లో ఉండేవాళ్ళు కాబట్టి సో ఈ ప్లేస్ని తెంచుకున్నారు అనిపిస్తుంది. ఎందుకంటే అటుపక్క ఇటుపక్క బాగుంటుంది, మధ్యలో సెలయేరు, బండ చూడండి ఎంత పెద్దగా ఉందో. సో నాకు తెలిసి ఏంటంటే ఆ పెద్ద బండ్ల పైన ఎవరైనా వస్తారు కదా శత్రువులు ఎవరైనా, వాళ్ళు కనిపెట్టడం కోసం ఆ పైన ప్రొటెక్షన్గా వాళ్ళు నిలబడడానికి ఇంత ఎత్తైన బండ, ఇంత పెద్ద ఎత్తైన బండని వాళ్ళు చూస్ చేసుకున్నారు అనిపిస్తుంది. ఇదే ఆ ప్లేస్ అనమాట. ఇది మొత్తం ఒక వాగులాగా ఉంటుంది ఫ్రెండ్స్ ఇక్కడ వర్షాకాలం వచ్చినప్పుడు. సో ఇక్కడ చూడండి, ఇవి ఎప్పుడైనా వాళ్ళ నిర్మాణం ఎప్పుడైనా కానీ చిన్న చిన్న గుహల్లో పెట్టుకుంటారు. బండలు చూడండి ఎంత పెద్దగా ఉన్నాయో. మనమైతే ఆ ఎడ్జ్ కూడా ఎక్కుదాం పైనుంచి వచ్చేసి. సో ఫస్ట్ ఏంటంటే కింద సైడ్ చూద్దాం మనము. సో ఈ బండ్లంతా చూడండి ఇక్కడ మనకేమైనా కనిపిస్తాయేమో. సో మనం ఇంకా అటు సైడ్ వెళ్ళాల్సి ఉన్నట్టుంది.
ఈ ప్రదేశంలో వాళ్ళు జీవనం అయితే సాగించారు ఫ్రెండ్స్. చూడండి, వాళ్ళకి సంబంధించిన దేవతలు అప్పుడు పూజించేవాళ్ళు. సో అదైతే మనకు కనిపించింది ఇప్పుడు. సో ఇక్కడ నుంచి అయితే వెళ్దాం మనము. ఇక్కడ వాళ్ళు జీవనం సాగించేవాళ్ళు ఈ గుహలలో. చూడండి ఒకసారి వాళ్ళ చిత్రాలు అనేవి మనకు. ఆ కాలం సంబంధించినవి, పురాతన కాలం. సో ఆది మానవులు అంటే వాళ్ళు ఏ జంతువులను వేటాడేవాళ్ళు, ఆ కాలంలో ఏ జంతువులు ఉన్నాయని వాళ్ళైతే ఇక్కడ డిజైన్స్ వేసుకునేవాళ్ళు, ఎందుకంటే గుర్తు కోసము. ఇప్పుడు అవి మనకేంటంటే వాళ్ళ కానవాళ్ళు మనకు అర్థమవుతున్నాయి. అవి ఏంటి ఏంటి అనేవి చూడండి. సో ఇక్కడే ఉన్నారు వాళ్ళు. ప్రజెంట్ అయితే మనం ఆది మానవులు జీవించిన ప్లేస్లో అయితే ఉన్నాం. చాలా అంటే చాలా ఎక్సైట్మెంట్గా ఉంది నాకు. చూడండి ఈ ప్లేస్. సో చాలా పెయింటింగ్ అయితే వర్షానికి కొట్టుకోమన్నట్టుంది. సో కొన్ని అయితే ఉన్నాయి మనకు. ఈ ఎన్ని సంవత్సరాలకు సంబంధించి కావాలంటే మనం కార్బన్ డేటింగ్ చేయాలి వీటిని. ఆర్కియాలజీ సర్వే ఆఫ్ India వాళ్ళు వచ్చి ఇప్పుడు ఏంటంటే ఎన్ని సంవత్సరాలు ఇక్కడ జీవించారు అనేది మనకు అర్థమవుతుంది. చూడండి, చాలా వరకు అయితే పోయింది అది పెయింటింగ్. కొన్ని వందల సంవత్సరాలు, వేల సంవత్సరాలు అయి ఉంటుంది. సరే, ఇక్కడ కూడా చిన్న చిన్న పెయింటింగ్ ఉంటుంది పైన. వాళ్ళ చిత్రాలు ఉన్నాయి మనకు. చాలా టైమ్స్ వచ్చినా కానీ నేను ఇక్కడైతే చూడలేదు, ఇవి ఫస్ట్ టైం అయితే చూస్తున్నా. రీసెంట్ కనుక్కున్నారంట ఇవి. ఓకే చూడండి, ఒక మనిషి పట్టుకున్నట్టుంది జంతువుని. సో మనమైతే ఇంకొంచెం ముందుకు వెళ్ళి చూద్దాం, ఏమైనా కనిపిస్తాయి ఇక్కడ.
చూడండి ఎంత బాగుంది ఇక్కడ ప్లేస్ అనేది, చాలా అంటే చాలా బాగుంది కదా. అది చాలా అంటే చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది. యాక్చువల్గా ఇంత లోపలికి రాలేదు మేము, బయటే అక్కడ వర్షం వచ్చి అక్కడ మునిగేసి వెళ్ళిపోయే వాళ్ళము. ప్లేస్ అయితే సూపర్గా అంటే సూపర్గా ఉంది ఫ్రెండ్స్. ఇక్కడనే జీవించిన వాళ్ళు ఎన్ని సంవత్సరాలు ఉన్నదో తెలియదు కానీ చూడండి ప్రొటెక్షన్ చూడండి ఎంతవరకు ఉంది రాయి అనేది, ఎడ్జ్ అనేది మనకు. సో వీటి కింద అయితే ఇక్కడ కనిపించే ప్లేస్లో అయితే మనకు ఆవాసం ఉండేవాళ్ళు వాళ్ళు ఇక్కడంతా వాళ్ళ జీవనాన్ని సాగించి. ఇప్పుడు మనమైతే ఏం చేద్దామంటే వాళ్ళు ఆ కాలంలో ఆరాధించే దేవతనైతే నేను మీకు చూపిస్తా. బండతో విగ్రహం చేసుకోమంటారు. సో దానికి సంబంధించింది అయితే అక్కడ ఉంది. దీన్ని వామిట బండ అంటారు, కొంతసారి కొంతమంది పంది బండ అంటారు, పంది బండ వామిట బండ అని. చూడండి ఆ పెయింటింగ్ కూడా ఇంకా చెరిపోలేదు, ఏం పెయింటింగ్ చేశారో కానీ. ఇక్కడ కూడా చూడండి మనకు మొత్తం ఇదంతా కాలం వాళ్ళు వేశారు ఇవి. యాక్చువల్లీ ఇక్కడ దగ్గర tribals ఉంటారు, వాళ్ళ పూర్వీకులు అయ్యి ఉంటారు వాళ్ళు, వాళ్ళకి తెలీదు. ఇక్కడ కూడా చూడండి వైట్తో పెయింట్ వేస్తున్నారు. ఇక్కడ గుర్రం అన్నట్టుంది అది, గుర్రము, తాబేలు, మనిషి. ఇక్కడ రకరకాల ఆకారాలు అయితే ఉన్నాయి మనకు ఇక్కడ. ఇక్కడ చిన్న చిన్న పిల్లలు, వాళ్ళకి భాష లేదు కాబట్టి ఇలా బొమ్మల రూపంలో వాళ్ళ సమాచారం తెలియజేసుకునే వాళ్ళు అప్పుడు. అవే మనకి ఇప్పుడు ఆనవాళ్ళుగా దొరికినాయి మనకు. అది ఎగ్జాక్ట్లీ గుర్రంలాగానే ఉంది. సో అక్కడ కనిపించేదే మనకు వాళ్ళు పూజించుకున్న దేవత. మనకి ఇక్కడ చూడండి ఇంకా కొన్ని పెయింటింగ్స్ అయితే ఉన్నాయి. ఇది ఏ రంగు చేసా తెలియదు కానీ కలర్తో పెయింటింగ్ మాత్రం ఇంకా చెక్కు చెదిరిపోలేదు ఇవి ఎన్ని వేల సంవత్సరాలైనా కూడా. వర్షాలు కొట్టుకొని పోయి చాలా వరకు పోయింది.
సో అక్కడ వాళ్ళు చూడండి దేవతగా పూజించేవాళ్ళు అది. ఇక్కడ tribals ఇక్కడ పూజించేవాళ్ళు ఇక్కడ వచ్చి. వాళ్ళకు కూడా తెలియదు ఇక్కడ ఆదిమానవులు ఉన్నారని. విగ్రహాన్ని ప్రతిష్ఠించుకొని పూజించేవాళ్ళు. ఇక్కడ చూడండి, ఇంకోటి మర్చిపోయాను చూపించాను మీకు. చూడండి, చూడండి ఎలా ఉందా, ఎంత పెద్ద జంతువు ఇది. చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది ఫ్రెండ్స్. మా గ్రామంలో కూడా ఆదిమానవులు జీవించారంటే యాక్చువల్ కడప అక్కడ ఉన్నది, కడప, కర్నూలు, బేలూరు గుహలు ఉన్నాయి కదా, సో అక్కడ వాళ్ళు జీవించేవాళ్ళు. సో మా గ్రామంలో కూడా ఆదిమానవులు జీవించారంటే చాలా అంటే చాలా సంతోషంగా ఉంది. ఎంతైనా మన పూర్వీకులే వాళ్ళు. సో మనం ఇంకా ముందుకెళ్ళేసి చూద్దాము. ఫ్రెండ్స్, పార్ట్ 2లో ఏంటంటే వాళ్ళు ఉపయోగించిన వస్తువులు అనేవి నాకైతే కొన్ని కనిపించాయి ఫ్రెండ్స్ అక్కడ. సో అనేది పార్ట్ 2లో చూపిస్తాను మీకు, ఎందుకంటే పార్ట్ 1 పార్ట్ 2 ఎందుకు చేస్తున్నా అంటే వీడియో చాలా లెంత్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి. సో పార్ట్ 2లో ఏంటంటే ఇంకా కొంచెం దూరం అయితే నడుచుకుంటూ వెళ్ళాలా, సో ఆ ట్రావెలింగ్ మొత్తం వీడియో లెంత్ ఎక్కువగా ఉంటుందని చెప్పి నేనైతే పార్ట్ 2లో చూపిస్తాను మీకు వాళ్ళు ఉపయోగించిన వస్తువులు ఏంటి, ఇంకా చుట్టుపక్కల మనము చాలా అంటే చాలా తిరిగాను నేను అక్కడ ప్లేసెస్ అనేవి. సో అవి ఎలా ఉన్నాయి మీకు వీడియో పార్ట్ 2లో అయితే నేను చూపిస్తాను. సో ఏంటంటే పార్ట్ 2 కూడా చూడండి, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. హలో ఫ్రెండ్స్, వీడియో అయితే మీకు నచ్చింది కదా. వీడియో మీకు నచ్చినట్లయితే like, share and subscribe చేయండి ఫ్రెండ్స్. మీరు లైక్ చేయడం వల్ల ఇలాంటి వీడియోలు ఈ గ్రామ ప్రజలకు కాకుండా మన దేశానికి కూడా తెలుస్తుంది, ఇక్కడ tribals అని నివసించారు, ఇక్కడ ఆదిమానవులు జీవించారని. సో వాళ్ళు కూడా తెలుసుకోవడానికి ప్రయత్నిస్తారు. సో ఇంకోటి ఏంటంటే ఆర్కియాలజీ సర్వే ఆఫ్ India వాళ్ళు వచ్చి ఈ ప్రదేశాన్ని కూడా మంచి పర్యాటక ప్రాంతంగా చేయాలని కోరుకుంటున్నా. సో నా వీడియో ద్వారా 10 మందికి మీరు లైక్ చేయడం వల్ల అది అనేది ఇంకా పుష్ అవుతుంది వీడియో అనేది. మీరు లైక్ చేయడం మటుకు మర్చిపోవద్దు. మీరు లైక్ చేయడం వల్ల ఈ గ్రామం కాదు కదా, మన మూలాలు, మన ఆదిమానవుల యొక్క వాళ్ళ యొక్క ఆవాసాలు అనేవి ఇంకా అభివృద్ధి చెందడానికి ఉంటుంది. సో మీరేంటంటే ఈ వీడియోని వీలైనంత వరకు లైక్ చేయడానికి ప్రయత్నించండి. వీడియో కూడా 10 మందికి షేర్ చేయండి friends. Okay friends, thanks for watching. Thank you.